రఘురామకృష్ణరాజు గారు నిన్న పివి సునీల్ గారి పైన, పివిఎస్ఆర్ ఆంజనేయులు గారి పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసు పెట్టడం జరిగింది. ఎప్పుడు గతంలో తనని జైల్లో ఉన్నప్పుడు కొట్టారని, జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తెలుసని, ఆయన సమక్షంలో జరిగింది అన్నట్టుగా ఆయన కేసు అనేది ఫైల్ చేయడం జరిగింది. దానిపైన నిన్న పివి సునీల్ గారు కూడా స్పందించడం జరిగింది. ఎప్పుడో 3 ఏళ్ల క్రితం అయిపోయిన కేసుని సుప్రీంకోర్టు కూడా నిర్ధారించింది, దాంట్లో వాస్తవాలు ఏం లేవు ఇది అని చెప్పి, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి దాన్ని ఏదో రీఓపెన్ చేసి దాన్ని కక్ష సాధింపుగా తీసుకెళ్లే విధంగా ఉన్నారు అని చెప్పి ఆయన ఇండైరెక్ట్గా కక్ష సాధింపు అనే విధంగా తీసుకెళ్తున్నారని చెప్పి ట్వీట్ చేయడం జరిగింది. ఇప్పుడు దాని తర్వాత ఈ కేసు పైన పెద్ద చర్చనీయాంశం జరుగుతూ ఉంది. ఇప్పుడున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని, పివి సునీల్ గారిని, ఆంజనేయులు గారిని ముగ్గురు పైన కేసు పెట్టి వాస్తవానికి రాజకీయ నాయకుల మధ్య గొడవల మధ్య నలిగిపోతున్న ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు అన్నట్టుగా ఇంకో కోణంలో చర్చ కూడా నడుస్తూ ఉంది. ఇప్పుడు తెలంగాణకు చెందినటువంటి మాజీ ఐపీఎస్, ప్రస్తుతం బీఆర్ఎస్ నేత ప్రవీణ్ కుమార్ గారు దీనిపైన తన ఎక్స్లో పెద్ద సుదీర్ఘమైన పోస్టే పెట్టాడు. ఎప్పుడో 2021లో జరిగిన కేసు ఇది. అప్పటి నుంచి ఈ కేసు తర్వాత సుప్రీంకోర్టులోకి వెళ్ళి అక్కడ పూర్తి స్థాయిలో ఆధారాలు లేవని చెప్పి అక్కడ కొట్టేసి, తర్వాత దీన్ని ముందుకు వెళ్ళే విధంగా అన్ని చోట్ల నిరాధారమైందిగా అన్ని చోట్ల ప్రూవ్ అయితే మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కేసు పెడితే అప్పటికిప్పటికి ఆంధ్రప్రదేశ్లో మారింది ఏంటంటే ఒక ప్రభుత్వం తప్పితే ఈ కేసు సంబంధించింది ఏది కాదు. ఇప్పుడు దీన్ని ఏదో కక్ష సాధింపు వేలో తీసుకెళ్ళిపోయి ఇంకో వేలో తీసుకెళ్తుంటే ఐపీఎస్ అధికారులు లేకపోతే ఐఏఎస్ అధికారులు వీళ్ళు ఇబ్బంది పడుతుంది తప్పితే ఇంకోటి ఏం లేదు. రాజకీయ నాయకుల మధ్య ఎప్పుడైనా గొడవలు ఉంటే ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు వీళ్ళే ఇబ్బంది పడుతున్నారు. ఆయన గోద్రా అల్లర్ల కేసులో ఒక మాజీ ఐపీఎస్ అధికారి ఇప్పటికి కూడా జైల్లోనే శిక్ష అనుభవిస్తున్నాడు అన్నట్టుగా ఆయన అది కూడా ప్రస్తావించడం జరిగింది. ఇక రఘురామకృష్ణరాజు గారిని 2021లో పిఎస్ రఘురామకృష్ణరాజు గారు 2021లో ప్రవీణ్ కుమార్ గారి పైన కూడా నిరాధారమైన ఆరోపణలు పార్లమెంట్ సాక్షిగా చేశాడు అని చెప్పి ఆయన ప్రవీణ్ కుమార్ గారు మళ్ళీ ప్రస్తావించడం జరిగింది. బహుశా ఈ కేసు అనేది ఎటువంటి ఎటువంటి దోవలు తీసుకుంటుందో చూడాలి. విచారణ ఏంటి, ఎట్లా ఉంటుంది, అసలు ఏంటి, నిజంగా కొట్టారా కొట్టలేదా, ఆనాడు కొట్టలేదని చెప్పి ఒక హాస్పిటల్లో రిపోర్ట్ రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి చాలా ఇదైతే ప్రూవ్ చేయడం నాకు తెలిసి చాలా కష్టం. ఎందుకంటే అప్పుడు రిపోర్ట్లు అనేది అప్పుడు అధికారులు ఎవరు, అప్పుడు ఎందుకు ఇచ్చారు, మళ్ళీ వాళ్ళ తలకు చుట్టుకుండేది. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వచ్చేసరికి ఇది ఎవరెవరు ఏంటి అనేది బ్యాక్ అంతా దీని మీద మళ్ళీ విచారణ జరిగే క్రమంలో పెద్ద చర్చనీయాంశంలాగా ఇదేదో రాజకీయ కక్షలాగా తీసుకెళ్లాల్సి వచ్చింది. కాబట్టి నాకు తెలిసి ఈ కేసు అనేది ముందుకెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు. మరి చంద్రబాబు నాయుడు గారి మధ్యలో ఏముందో, లేకపోతే సిఐడి వల్ల, లేకపోతే రకరకాల ఇష్యూస్ మరి ఎలా తీసుకెళ్తాడో మనకైతే తెలియదు. కాబట్టి నాకెందుకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మళ్ళీ మిలిటరీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ రిపోర్ట్ ఎందుకు అలా వచ్చింది, లేకపోతే ఇంకో దగ్గర రిపోర్ట్ ఎందుకు ఇట్లా వచ్చారు, కొట్టలేదని అప్పుడు ఎందుకు జరిగింది, ఇప్పుడు మళ్ళీ కొట్టారని చెప్పి ఏ ప్రాతిపదికన వస్తున్నారు, కోర్టులో కానీ రకరకాల ఇష్యూస్లోకి వెళ్ళాలి. కాబట్టి ఫైనల్గా ఇది సుదీర్ఘమైన ఈ 5 ఏళ్ళలో కూడా ప్రూవ్ అయ్యిద్ది అనేది అయితే నాకైతే నమ్మకం లేదు. బహుశా ప్రూవ్ అయినా కూడా ఆశ్చర్యం లేదు, ప్రూవ్ కాకపోయినా కూడా ఆశ్చర్యం లేదు.